Welcome to Shantha Lakshmi I A S Academy. Group one mains ఎగ్జామ్కి సన్నద్ధమవుతున్న అభ్యర్థులు తెలుసో తెలియకో కొందరు ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తున్నారు. అంటే దొరికిన ప్రతి బుక్కు చదువుతున్నారు. వాళ్ళకు యాంగ్జైటీ ఎలా ఉందంటే అసలు నేను రాసిన పాయింట్స్ ఎవరు రాయకూడదు అని చెప్పేసి మ్యాక్సిమం బుక్స్ చదివేస్తున్నారు. గుర్తుంచుకోండి, ఇక్కడ ఎక్కువ పుస్తకాలు చదవడం గొప్ప కాదు. ఎక్కువ పుస్తకాలు చదివినంత మాత్రాన మీకు ర్యాంక్ వస్తుందని గ్యారంటీ లేదు. కానీ క్వశ్చన్కు తగ్గట్టుగా మీరు ఆన్సర్ రాస్తే మార్కులు పడతాయి. మీరు అక్కడ ఏం కావాలో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషను డిసైడ్ అవ్వాలి. అంతేగాని మీరు మీ ఇష్టం వచ్చిన ప్రతి బుక్కు చదవకూడదు. చాలామంది ఏం చేస్తున్నారంటే హెవీ లోడెడ్ కంటెంట్ ఇస్తున్నారు. గుర్తుంచుకోండి, మనం బుద్ధుడు చెప్పిన మధ్య మార్గంలో వెళ్ళాలి. అంటే క్వశ్చను తీవ్రత ఎంత, ఆ క్వశ్చను ఎంతవరకు అడిగాడో అంతే కంటెంట్ ఇవ్వాలి. అలాగే ఎలా అడిగాడో ఆ రకంగా మార్చి ఇవ్వాలి, ఆ రకంగా దాన్ని మాడిఫై చేసి ఇవ్వాలి. ఉదాహరణకి మనము గోధుమ పిండిని కలిపి ముద్ద చేసి దగ్గర ఉంచుకోవాలి. క్వశ్చన్ ఏ విధంగా వస్తే దాని తగ్గట్టుగా మన కంటెంట్ని మౌల్డ్ చేసి రాయాలి. అంటే ఇప్పుడు ఎగ్జామినర్ మనకు పుల్కా అడిగితే గోధుమ పిండిని ఆల్రెడీ కలిపి ఉంచుకున్న ఆ ముద్దని పుల్కాలాగా తయారు చేసి ఇవ్వాలి. చపాతీ అడిగితే చపాతీలాగా ఇవ్వాలి, పూరి అడిగితే పూరిలాగా ఇవ్వాలి. అంతేగాని నేను సపరేట్గా పూర్తిగా చపాతీయే తయారు చేసుకొని పట్టుకొని పోతాను, అక్కడ ఏదొచ్చినా ఈ చపాతీయే ఇచ్చేస్తాను అంటే కాదు. మనకు ఒక హోటల్లో ఉన్నామండి, కస్టమరు ఏది అడిగితే అది ఇవ్వాలి. అంతేగాని అతను ఒకటి అడిగితే మనం ఇంకొకటి ఇచ్చామనుకోండి, అతను డెఫినెట్గా హ్యాపీగా ఫీల్ కాడు. సో ఇక్కడ ఆన్సర్లో కూడా అతను ఏం అడుగుతున్నాడో అది ఇవ్వాలి. అది ఇవ్వకుండా ఇంకా వేరే ఏదేదో ఇస్తే అతను హ్యాపీగా ఫీల్ కాడు. ఓ చాలా గొప్ప ఎగ్జాంపుల్ రాసిన నేను, అసలు ఎవరు రాయరు, కానీ అది ఇర్రిలవెంట్. అనవసరమైన పాయింట్ ఎంత గొప్పది చెప్పినా వేస్ట్, అసందర్భం. మొన్న ఎవరో రాశారు ఒక ఎస్సే, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి క్వశ్చన్ ఇచ్చాం. ఆ ఎస్సేలో మొత్తం ఉమెన్ ఎంపవర్మెంట్ వేసేశారు. అందులో women empowerment in urban area and rural area comparison అడిగాం. వాళ్ళు ఈ కంపారిజన్ పట్టించుకోలేదు. చలో ఉమెన్ ఎంపవర్మెంట్ ఇంట్రొడక్షన్ నుండిగా కంక్లూజన్ దాకా మొత్తం ఉన్న ఉమెన్ అచీవర్స్ అందరి పేర్లు రాశారు.
సో అది తప్పు. అందులో అడిగిన క్వశ్చన్ ఏంటి? ఫస్ట్ ఉమెన్ ఎంపవర్మెంట్ అడిగారు అనుకోండి, ఆ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటో డెఫినేషన్ రాయండి. ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటండి? చాలామందికి ఆ డెఫినేషన్ కూడా తెలియదు. గుర్తుంచుకోండి, కాన్సెప్ట్స్ క్లారిటీ చాలా ఇంపార్టెంట్. మీకు కాన్సెప్ట్ పైన క్లారిటీ ఉందనుకోండి, ఆ క్వశ్చన్కు తగ్గట్టుగా రాస్తారు. అసలు ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటో తెలీదు, సమ్మిళిత వృద్ధి అంటే ఏంటో తెలీదు, సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఏంటో తెలీదు, సుస్థిర అభివృద్ధి, ఇంక్లూసివ్ గ్రోత్, జెండర్ బడ్జెట్ అంటే ఏంటో తెలీదు. సో ఈ విధంగా కాన్సెప్ట్స్ తెలియకుండా మీరు కనుక ఏముందిలే నాకు వచ్చు నోటి మాటతో రాసేస్తా అంటే, మీరు వెరీ జనరల్గా రాసారనుకోండి, మీకు అంతకంటే వెరీ జనరల్గా మార్కులు పడతాయి. క్వశ్చన్ పేపర్ జనరల్గా వచ్చినా మన ఆన్సర్లు మాత్రం the best స్పెసిఫిక్గా రాయాలి. అంతేగానే క్వశ్చన్ పేపర్ ఈజీరా, ఈజీగా వచ్చింది అని కొట్టిపారేయద్దు. క్వశ్చన్స్ ఈజీగా ఉన్నాయి కదా, ఇప్పుడు మీ ప్రతాపం ఏంటో చూపించండి, the best answer రాయండి. అంతేగాని క్వశ్చన్ పేపర్ ఈజీగా ఉంది, లేమున్నది నాలుగు పాయింట్లు రాసి వదిలేస్తా లేదు. ప్రతి అవకాశం అంటే ప్రతి క్వశ్చను ఒక ఆపర్చునిటీని ఇస్తుంది, దాన్ని the best వేలో రాయండి. సో మీరు ఏది రాసినా కానీ క్వశ్చన్ ఏం అడిగాడో అంతవరకే రాయాలి, అంతేగాని దాన్ని హెవీ లోడెడ్గా డంపింగ్ యాడ్ చేయకూడదు. మీకు తెలిసిన ప్రతి విషయం అందులో డంప్ చేయకూడదు. ఉమెన్ అనగానే చలో ఉమెన్ గురించి మొత్తం రాయకూడదు. ఉమెన్ ఎంపవర్మెంట్ అడిగాడా, ఉమెన్ పొజిషన్ అడిగాడా, ఉమెన్కు సంబంధించిన సామాజిక రుగ్మతలు, దురాచారాల గురించి అడిగారా? సో దేని గురించి అడిగారో అది రాయాలి కానీ అన్ని డంపింగ్ చేయకూడదు. ఓకేనా? All the best.